రాష్ట్రానికి వచ్చినటువంటి కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అటు విపక్ష కూటమి చంద్రబాబు పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని విపక్ష కూటమి పోటాపోటీగా ఫిర్యాదులు చేసుకున్నట్లయితే ఉన్నారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి వాలంటీర్ వ్యవస్థ మీద, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ మీద, బూత్ లెవెల్ ఆఫీసర్ల మీద, కొందరు అధికారుల మీద కంప్లైంట్ చేసి వచ్చారు. వాళ్ళ టార్గెట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని అయితే చెప్పేసి వచ్చారు. మరొక వైపు విజయసాయి రెడ్డి గారి నేతృత్వంలో వెళ్ళినటువంటి వైసీపీ బృందం ఒక విధంగా చెప్పాలంటే పుస్తకాన్ని పవన్ కళ్యాణ్ గాలి తీసేశారు వీళ్ళు. విజయసాయి రెడ్డి గారు చెప్పిన అబ్జెక్షన్ ఏంటి అంటే, అసలు జనసేన పార్టీని ఎలా అలో చేశారు ఈసీతో ఈ సమావేశానికి? వాళ్ళకి అసలు గుర్తింపు లేని పార్టీ కదా అది. వాళ్ళకున్న సింబల్ గ్లాస్ ఏదైతే ఉందో గాజు గ్లాసు, అది జనరల్ సింబల్ కేటగిరీలో ఉంది కదా, మరి వాళ్ళని ఎందుకు అలో చేశారు? వాళ్ళ ఫిర్యాదులు మీరు ఎలా తీసుకున్నారు? అంటే గుర్తింపు కూడా లేదు పాయింటే, అసలు వాళ్ళని ఎట్లా అలో చేస్తారు మీరు అని. అండ్ దానితో పాటు సురేష్ అనే ఒక వ్యక్తి 10 లక్షల ఓట్లకు సంబంధించి డిలీట్ చేయమని ఫిర్యాదు ఇచ్చారు. ఒక ఓటర్ అన్ని ఎట్లా ఫిర్యాదులు ఇస్తారు? ఆయన ఇచ్చినటువంటి ఫిర్యాదులు అన్నీ తప్పే మెజారిటీ అని చెప్పి కలెక్టర్లే నివేదికలు ఇచ్చారు. దాని మీద చర్యలు తీసుకోమని ఇంకొక పార్టీ కంప్లైంట్ చేయడం ఏంటి? వీళ్ళే ఒక ఓటర్ లిస్ట్ అనేది రెడీ చేసి వైసీపీ సానుభూతి పరులది వాళ్ళని డిలీట్ చేయమని చెప్పి వీళ్ళు ఫిర్యాదులు ఇప్పిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యం చంద్రబాబు వల్ల అపహాస్యం అవుతోంది. My party dash board అని చెప్పి ఒకటి విదేశాల్లో నుంచి నడిపించుకుంటూ మొత్తం ఈ డేటా అంతా కనుక విదేశాల సర్వర్లో నిక్షిప్తం చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదకరం. సో చంద్రబాబు పవన్ కళ్యాణ్ వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ మీద కాదు, వాళ్ళ కంప్లైంట్స్కి కారణమైన వాళ్ళ మీదే చర్యలు తీసుకోవాలి. ఈ సురేష్ అనే వ్యక్తి లాంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోండి అని చెబుతూ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఒకేసారి ఎన్నికలు జరిపించండి. తెలంగాణలో ఓటర్లుగా ఉన్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కనుక అప్లై చేసి ఉంటే, వాళ్ళు తెలంగాణలో ఓటు కనుక వేసి ఉంటే వాళ్ళ వినతిని పట్టించుకోకూడదు. ఒకవేళ ఏపీలో ఓటు హక్కు నమోదు చేయాలంటే మొదట తెలంగాణలో డిలీట్ చేయండి. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు, ఏపీలో పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి పెట్టండి. తద్వారా మనం ఒకరే రెండు చోట్ల ఓటేస్తే దీన్ని నిరోధించవచ్చు, దాన్ని కంట్రోల్ చేయండి. తెలంగాణలో కౌంటర్లు పెట్టి మరీ తెలుగుదేశం పార్టీ ఓటర్లు నమోదు చేపిస్తూ ఉంది. ఇదంతా కనుక డేంజరస్ టు డెమోక్రసీ అని చెప్పి వైసీపీ బృందం అయితే ఫిర్యాదు చేసి వచ్చింది ఎలక్షన్ కమిషన్కి.